Cameraman sir ready. Babu ready Babu. Start camera. Action.
Action.
ఏమైంది? ఏమైంది? ఏమైంది?
ఏమైంది?
అక్షిత్, అక్షిత్, బ్లడ్ వస్తుంది,
బ్లడ్ వస్తుంది, బ్లడ్ వస్తుంది, బ్లడ్ వస్తుంది.
అక్షిత్, అమ్మతో టైంకి ఫుడ్ తీసుకురామంటే తీసుకురాడు, ఇట్లా పడిపోయాడు.
తాళాలు పెట్టండి అన్నయ్య, చేతిలో తాళాలు పెట్టండి.
ఏయ్, అక్షిత్.
చేతిలో.
ఏం కాదు, ఏం కాదు. అక్షిత్ ఆగు.
ఏం కాదు, తాళాలు పెట్టండి.
లేదు, పర్లేదు. అక్కడ కాలరా, ఆయన కాలరా, అక్కడ కాలరా.
ఇప్పటి నుండి చెప్తున్నా, ఫుడ్ దగ్గర
అరే వచ్చింది అన్నం రెడీ రా. అన్నం
అన్నం లేకనే అన్న.
కళ్ళు తిరుగుతున్నాయి అన్నాడు దీనికి.
Actually relax.
ఆవురు.
ఓకే లే అక్షిత్.
Relax, relax.
ఆగురి, ఆగు, లేవండి, లేదు, ఆగురు ప్లీజ్. ఏ బాబాయ్, ఏ ఉన్నా.
అన్నా ఫుడ్ ఏదన్నా?
నా ఫుడ్
ఫుడ్ ఏదన్నా? ఫుడ్ ఏదన్నా?
తాళం ఏది? తాళం అంటే ఇచ్చేయండి.
అరే మరి యాక్టింగ్ అంటే ఆమాత్రం ఉండదా?
అన్నా వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
చెప్పు డైలాగ్ ఎప్పుడు?
అన్న అన్న ఫుడ్ ఏదన్నా? ఫుడ్ అది కొద్దిగా ఉంటే చంపేద్దు అన్న, కొద్దిగా ఉంటే చంపేద్దా అన్న. నువ్వు ఫుడ్ ఏదన్నా అన్న? అన్న అన్న, అన్న ఫుడ్ ఏదన్నా? ఇప్పటికైనా ఫుడ్ అన్న.
బయటికి రావాలి వద్దా?
షూటింగ్ జరుగుతుంది.
భయం వేసింది బా.
అల్లుడు నిజంగానే చచ్చిపోయేలా ఉన్నాడు.
ఇట్లా పడిపోతారు. నెక్స్ట్ ఎవడు కెమెరామెన్ పడతాడు, కదలబడ్డ.
కాదురా, ఏమైనా మనిషికి భయం వేసింది భయ్. నిన్న ఇట్లా వచ్చింది ఇలా.
మాకు కావాల్సిందే అది.
పొద్దున అదే అనుకున్నాం.
ఇది ఏం ప్రీతి ఇంత ఘోరం?
ప్రీతి, ప్రీతి. సూపర్ రా పర్ఫార్మెన్స్, అదిరిపోయింది. రక్షిత్ అదిరిపోయింది.
మా తోడు నాకు
సరేనా?
చాలా భయపడ్డానండి. prank చేశారు. ఇప్పటికీ నా గుండె 100 స్పీడ్ మీద కొట్టుకుంటాను.
కానీ
టైంకి ఫుడ్ పెడతారు వీళ్ళకి, మటన్ చికెన్ అన్ని పెడతా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అన్నా నాకు అయితే ఇక షూటింగ్ అయిపోయింది.
ఇంకేమనుకున్నాం తెలుసా? కారు దాకా తీసుకుందాం, కారు ఎక్కించుకొని మేము మట్టిగానే పోయి అటు టైం పాస్ ఉండేద్దాం అనుకున్నాం.
మండుతున్నట్టుంది.
నేను ముఖం చూసిన వీడు చచ్చిపెట్టేట్టు, వీడు మళ్ళీ స్మోక్ వచ్చింది అనుకో, అదొక-
మున్నాన్ని చూసా, మున్నాన్ని ఆయన టెన్షన్ ఏ డార్లింగ్ అన్న నేను.
నోట్లోకి రక్తం అవుతారు.
మీరంతా రియల్ అనుకున్నారా?
అక్కడ ఆడవాళ్ళు కూడా తెలుసా?
సరేనా?
వాళ్ళైతే
ఎక్స్పీరియన్స్ ఏంటి?
ఆమె తెలుసు ప్లాన్.
మీకు తెలియదా?
నాకు షివరింగ్ వచ్చేసింది బాడీ. నిన్న
ఈ పాడుకోవాడు. అరే ఇప్పుడు ఈ జోకులు ఎందుకు అంటే అవుతుంది?
ఇదంతా ఒకటి అన్న, నచ్చి ఏడవకి.
కాదు కాదు. ప్రీతి, వీడు ఇదే చేస్తాడు, ఇట్లా వీడు అబ్బాయి గీ టైంలో గీ
కాదు, నేను అదే చెప్తున్నా. మొత్తం మున్నగాని మీద ఫోకస్ పెట్టి సార్
ఇట్లా పెట్టుకుని నేను మస్తు నవ్వుతాను, అక్షిత్ నవ్వుతాను, నా చూసి తీసి ఇట్లా పెట్టు.
మనోడిని అటు వెళ్ళొద్దు అంటే ఆడిక్కడే పెడుతున్నావు ఒకడు అన్న అయితే. ఇగో, వాళ్ళ ఎక్స్ప్రెషన్ తీసుకో,
ఈ బ్లాక్
తీసుకుంటా.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకసారి.
ఇంతకుముందు జరిగిన సీన్ మీరు రియల్ అనుకున్నారా?
మేమైతే చాలా భయపడ్డాం.
అవునా?
చాలా సీరియస్ గా ఉన్నాం ఇప్పుడైతే, ఎందుకంటే మమ్మల్ని ఫుల్ చేసింది కదా. నిన్న అలాగే అయింది కదా, ఇప్పుడు కూడా అలానే చాలా భయపడ్డాం.
నిన్న సేమ్ అట్లా జరిగింది నిన్న, అందుకని చెప్పి. అయ్యో ఏం చేద్దాం మరి, మున్న మనకు టైంకి ఫుడ్ తీసుకొత్తలేడు మొత్తానికి. మున్నని కావాలని చేసి ఇద్దామని
2 అవర్స్ ముందే ప్లాన్ చేసి పెట్టాం అన్నమాట. అంటే ఇక్కడ ఎవరికి తెలియదు, ఓన్లీ హీరోకి మాకే తెలుసు, ఇంకెవరికి తెలియదు. మరి ఆకలిస్తుంది, మరి ఏం చేస్తాం? ఆయన తెలియాలి కదా ఆకలి బాధ, అందుకోసం చేసాం. సక్సెస్ఫుల్లీ prank సక్సెస్ చేసాం. కాదు, ఇంక ఏ షూట్ లో కూడా మొన్న టైంకి ఫుడ్ పెడతారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా అది.
అందరు నవ్వుతున్నారు, మేము మాత్రం భయంగా ఉన్నాం. ఎందుకు వీళ్ళు నవ్వుతున్నారు?
అయితే హైలైట్ తెలుసా, చాలు ఇటు వెళ్ళిపోవచ్చు.
అన్నా ఫుడ్ అన్నా.
అరే వచ్చిందిరా.
అరే అన్నం తెప్పించినట్టు చూడు, అటు అటు అటు.
ప్లీజ్ దయచేసి మీరు నా సాంగ్ని కోఆపరేట్ చేయండి. ఇంత prank చేశారు, ఇప్పటికి కోలుకోలేకపోతున్నా. చాలా బాగా
కోలుకున్నాడు కానీ మరి టైంకి అన్నం పెట్టద్దని ఎవడన్నాడు?
ఈవినింగ్ కల్లా ఫుడ్ కరెక్ట్ పెడతారా పెట్టరా?
అరే
ప్లీజ్, మరీ ఇంత ఘోరం చేస్తారా ప్లీజ్? నేను నీ అమ్మ ఇంత రియాక్ట్ అయినా హీరో, నా హీరో ఎగిరిపోతాడు ఇప్పుడు. అయినా
అరే 3:30 అయిందిరా,
ఫుడ్ అన్నా.
ఫుడ్ రెడీ అయింది నడండి.
ఓకే దారి.
అమ్మా ఇంత ఘోరం బా prank అంటే నీ అమ్మ.
అట్లుంటది.
చూసారు కదా ఎంత prank చేశారండి.
ప్రతి సీను ప్రతి షాట్ మైండ్ పోతుంది లోపల. Seriously awesome movie. Expect చేయలేదు.